గురుభ్యో నమః. యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నరక చతుర్దశి Deepavali పండుగ శుభాకాంక్షలు. ఈ Deepavali పండుగ నాడు మనం కేదారేశ్వర వ్రతం జరుపుకోవడం మన భారతీయులకు సాంప్రదాయంగా వస్తుంది. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రంతో చంద్రుడు కలిసి ఉన్న రోజున కార్తీక పౌర్ణమి ఏర్పడుతుంది. ఈ కార్తీక మాసంలో మొట్టమొదటి అమావాస్య అంటే ఆశ్వయుజ అమావాస్య నాడు Deepavali పండుగ జరుపుకుంటాం. అమావాస్య నాడు జరుపుకోవడము అంటే మనకి అది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. పూర్వము పరమేశ్వరుని శరీర భాగంలో సగభాగాన్ని తాను పొందాలనే సంకల్పంతో పార్వతీదేవి కేదారేశ్వర వ్రతం ఆచరించిందని పురాణ గాథ. ఇది కృతయుగంలో జరిగినది. మనం ఇప్పుడు ఆ వ్రత కల్పాన్ని చదువుకుందాం. కేదారేశ్వర వ్రత కథా ప్రారంభం. సూత పౌరాణికుండు శౌనకాది మహర్షులను గాంచి ఇట్లనియే: ఋషి పుంగవులారా, మానవులకు సర్వ సౌభాగ్యములు కలగజేయునదియు పార్వతీదేవిచే సాంబశివుని శరీరార్ధము పొందినది అగు కేదారేశ్వర వ్రతం ఒకటి గలదు. ఆ వ్రత విధానము వివరించద వినుడు. దీనిని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు ఆచరించవచ్చును. ఈ వ్రతమును 21 మారు ఆచరించిన వారు సకల సంపదలు అనుభవించి పిదప శివ సాయుధ్యము పొందుదురు. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతమహత్యము వివరించద వినుడు. భూలోకమునందు ఈశాన్య భాగమున మెరుపు గుంపులతో కూడియున్న శరత్కాల మేఘములన్ బోలుచు నిఖిలమణి విచిత్రములైన శిఖరముల చేతను, పలు తెరంగులైన లతా విశేషముల చేతను, బహువిధముల పుష్ప ఫలాదుల చేతను, నానా విధములైన పక్షుల చేతను మరియు అనేకములైన కొండ కాలువల చేతను వ్యాప్తంబై సాల తమాల రసాల హింతాల వకుళాలోక చందన దేవదారు నారికేళామ్ర పనస నాగ పున్నాగ చంపకాది వృక్షముల చేతను, నానాతరు విశేషముల చేతను, వకుళాశోక చందన దేవదారు వృక్షముల చేతను భాసిల్లునట్టి ఉద్యానవనముల చేత ప్రకాశించుచు నిఖిల కళ్యాణం ప్రదమైన సర్వజన సంస్కృతంబైన కైలాసమని పేరొకటి కలిగిన పర్వత శ్రేష్టము గలదు. అందు షడ్గుణైశ్వర్య సంపన్నులును మహామనీయులు అగు యోగుల చేతను, సిద్ధ గంధర్వ కిన్నర కింపురుషాదుల చేతను సేవింపబడి మహోన్నతమైన మనోహరంబైన ఆ పర్వత శిఖరమందు జగత్కర్త అయిన పరమేశ్వరుండు ప్రమదగణములచే పరివేష్టింపబడి భవానీ సమేతుండై సకల దేవముని బృందముల చేత నమస్కరింపబడుచు ప్రసన్నుడై కూర్చుండి ఉండెను. అంతా ఆ సమయమున సూర్యాగ్ని పవనులు నక్షత్రయుక్తుండైన నిశాకరుండును మరియు ఇంద్రాది దేవతలను, వశిష్ఠాది మహర్షులను, రంభ మొదలగు అప్సరసలను, బ్రహ్మి మొదలగు సప్తమాకృతులను, సేనానియు గణపతియు దత్సారూప్యము పొందియున్న నంది, భృంగి మొదలగు ప్రమదగణములను తన్ను పరివేష్టించి కొలుచుచుండ అట్టి భవానీ వల్లభుని అత్యద్భుతమైన సభయందు నారదుడు మరియు మొదలగు దేవగాయకులు స్వామి అనుజ్ఞ వడసి గానము చేసిరి. ఆ తరువాత భృంగి తన స్వామికి ప్రీతి కలుగునట్లుగా వికటనాట్యము చేయగా అప్పుడు సకల దేవతలకు మిక్కుటమైన హాస్యము జనియించే. అటువంటి ఆశ్చర్యకరములగు హాస్యముల వలన అప్పుడు ఆ పర్వత గుహలు వింటున్నటుల గొప్ప కలకల ధ్వని కలిగెను. ఇట్లు హాస్యము విస్తరిల్లుచుండ సర్వేశ్వరుండగు శంకరుడు భృంగి రిటినిం జూచి నీ చేత మిగుల హర్ష ప్రవర్ధంబైన నాట్యము చేయబడనని సెలవిచ్చి ముదంబంది ఆ భక్తుని అనుగ్రహించెను. అంతటా భృంగిరిటికి శివానుగ్రహంబు కలుగుట చేత అతడు ప్రీతుండై సకల విధములచే గౌరవింపబడి సమాహిత చిత్తుండై వినయముతో కూడి ఆ పార్వతీదేవిని వదిలి ఈశ్వరునికి మాత్రము ప్రదక్షిణ చేశాను. అంత సూర్యాగ్ని పవనులు నక్షత్రయుక్తుండైన నిశాకరుండును మరియు ఇంద్రాది దేవతలను వశిష్ఠాది మహర్షులు రంభ మొదలగు అప్సరసలు బ్రహ్మ మొదలగు సప్తమాకృతులను సేనానియు దత్సారూప్యమును పొందియున్న నంది భృంగి మొదలగు ప్రమదగణములను తన్ను పరివేష్టించి కొలుచుచుండ అట్టి భవానీ వల్లభుని అత్యద్భుతంబైన సభయందు నారదుడు మొదలగు దేవగాయకులు స్వామి అనుజ్ఞ వడసి గానము చేసిరి. అట్టి రమణీయంబగు శ్రావ్యంబగు గానము ప్రవర్ధిల్లుచుండగా ఘృతాచి మేనకాదులు వీణాది చతుర్విధ వాద్యములతో లయలతో కూడిన నాట్యమునరించే. అప్పుడు ఆ సమయమున భృంగిరిటి అనడి భక్తవరుండు ఆ స్వామి సన్నిధానమునకు ప్రీతి కలుగునట్లుగా వికటనాట్యము చేయగా అప్పుడు సకల దేవతలకు మిక్కుటమైన హాస్యము జనియించే. అటువంటి ఆశ్చర్యకరములగు హాస్యముల వలన అప్పుడు ఆ పర్వత గుహలు నిండునటుల గొప్ప కలకల ధ్వని కలిగెను. ఇట్టు హాస్యము విస్తరిల్లుచుండ సర్వేశ్వరుండగు శంకరుండు ఆ భృంగిరిటిని చూచి నీ చేత ఇంత గొప్ప హాస్యము ప్రవర్ధంబయ్యను, నీ నాట్యము చాలా ఆనందము కలిగించినది అని భక్తుల్ని అనుగ్రహించెను. అంతటా భృంగిరిటికి శివానుగ్రహము కలుగుట చేత అతడు ప్రీతి పాత్రుండై సకల విధంబులచే గౌరవింపబడి సమాహిత చిత్తుండై వినయముతో కూడి ఆ పార్వతీదేవిని వదిలి ఈశ్వరునికి మాత్రమే ప్రదక్షిణ చేసెను. అప్పుడు పార్వతీదేవి చిరునగవుతో కూడినదై తన పతియగు పరమేశ్వరుని వీక్షించి, ఓ స్వామి, ఈ భృంగిరిటి నన్ను విడిచి మీకు మాత్రమే ప్రదక్షిణ ఆచరించుటకు కారణమేమి అని అడుగగా, ఓ ప్రియురాలా, చెప్పెద వినుము. పరమార్థ మిదులగు యోగులకు నీ వలన ప్రయోజనంబు లేమి చేసి నాకు మాత్రమే నమస్కరించనని చెప్పెను. ప్రయోజనంబు లేమించేసి, ఓ స్వామి, ఈ భృంగిరిటి నన్ను విడిచి మీకు మాత్రమే ప్రదక్షిణ ఆచరించుటకు గల కారణమేమి అని వేడుకొనగా, ఓ ప్రియురాలా, చెప్పెద వినుము అని శివుడు సెలవిచ్చెను. పరమార్థ విధులగు యోగులకు నీ వలనం ప్రయోజనమంబు లేమింజేసి, అనగా నీ ప్రయోజనంబు అంతగా ఆశించినటువంటి వారైనందున నాకు మాత్రమే నమస్కరించదరని చెప్పెను. ఇట్లు హాస్యము విస్తరిల్లుచుండ సర్వేశ్వరుడగు శంకరుడు ఆ భృంగిరిటిని జూచి నీ చేత మిగుల హర్ష ప్రవర్ధంబైన నాట్యము చేయబడినని సెలవిచ్చి ముదం మంది ఆ భక్తుని అనుగ్రహించెను. అంతటా భృంగిరిటికి శివానుగ్రహంబు కలుగుట చేత ప్రీతుండై సకల విధములచే గౌరవింపబడి సమాహిత చిత్తుండై వినయముతో కూడి పార్వతీదేవిని వదిలి ఈశ్వరునికి మాత్రమే ప్రదక్షిణలు చేసెను. అది చూసి పార్వతీదేవి చిరునగవుతో కూడినదై తన పతియగు పరమేశ్వరుని వీక్షించి, ఓ స్వామి, ఈ భృంగిరిటి నన్ను విడిచి మీకు మాత్రమే ప్రదక్షిణ చేసెను, దీనికి కారణమేమని అడిగెను. ఓ పార్వతీదేవి, వినుము. పరమార్థ విధులగు యోగులకు నీ వలన ప్రయోజనము అంతగా ఏమియూ లేదనుకొని నాకు మాత్రమే నమస్కరించెదరని వివరించెను. ఆ మాటలకు పరమేశ్వరి వ్రీడను పొంది భర్త ఎందున్న తన శక్తిని ఆకర్షించగా, ఆ మాటలకు పరమేశ్వరి అలిగి భర్త ఎందున్న తన శక్తిని ఆకర్షించగా ఆ దేవి సారహీనురాలై వికటురాలయ్యెను. పిదప ఆ దేవి కోపించి దేవతల చేత ఊరడింపబడినదైనను కైలాసము వదిలి తపబనరించుటకు బహువిధములగు ప్రయత్నములు చేస్తూ సర్వాభీష్ట ప్రదంబై ఒప్పుచున్న గౌతమాశ్రమమును ప్రవేశించెను. అంత ఆ గౌతముడు వన్యంబులైన హ్యోమయోగ్యంబులగు సమిత్కుశ ఫలాదులను సంగ్రహించుకుని వనము నుండి వచ్చెనడ తన ఆశ్రమ భాగమున వెలుగుచున్న ప్రకాశమును జూచి ఋష్యాసంబగు ఇది ఇట్లు శోభిల్లుచున్నదేమో అని విస్మయం పొంది దత్కారణము చింతించుచు ఆశ్రమము ప్రవేశించి తామర రేకుల వంటి కన్నులు కలిగి అలంకృతురాలైన ఆ పరమేశ్వరిని కనుగొని, పూజ్యురాలైన ఓ భగవతి, నీ విచ్చటి కేతించుటకు కారణంవేమని అడిగగా ఆ దేవియు ఆ జటాధారికి తన విషాద కారణమును వచించి నమస్కరించి, ఓ మునీశ్వర, ఏ వ్రతము యోగులకు సమ్మతమైనదో, ఏ వ్రతానుష్టము చేత శంకర దేహార్థము నాకు ఘటించునో అటువంటి వ్రతమును ఉపదేశింపుము అనగా ఆ మహర్షి సకల శాస్త్ర పురాణావలోకనం ఆచరించి ఈ స్థితార్థ ప్రదంబగు శ్రీ మత్కేదార నామకంబైన ఉత్తమ వ్రతము ఆచరింపుమని ఉపదేశించెను. అంత ఆ దేవియు ఆ వ్రతానుష్ఠాన క్రమము ఆనతీయవే అనగా ఇటుల చెప్పదొడగెను. అమ్మా, భాద్రపద శుక్లాష్టమి యందు శుద్ధ మనస్కురాలవై మంగళకరములగు ఏకవిసంతి తంతువుల చేత హస్తమునందు ప్రతిసరమును ధరించి పూజించి ఆ దినమందు ఉపవాసమునరించి మరునాడు బ్రాహ్మణ భోజనము చేయించి అది మొదలు అమావాస్య వరకు ఈ వ్రతము ఇటులా ఆచరించుము. ప్రతి దినమందు శ్రీమత్ కేదారేశ్వర స్వామిని ఆరాధించవలయును. మరియు ఇంటి యందు శుభ్రమగు ఒక ప్రదేశమున ధాన్యరాశిలో పూర్ణకుంభము ఉంచి 21 సూత్రముల చేత చుట్టి పట్టుపుట్టముల చేత కప్పియుంచి నవరత్నములు గాని శక్తి కొలది సువర్ణమును గాని ఉంచి గంధ పుష్పాక్షతల చేత అర్చించి 21 బ్రాహ్మణులను పిలిచి పాద ప్రక్షాళనాది కృత్యములాచరించి కూర్చుండ నియోగించి అచట ఆ కేదారేశ్వర స్వామిని ప్రతిష్ఠింపచేసి చందనాగరు కస్తూరి కుంకుమాదులను శ్రీగంధమును నానావిధ పుష్పములను తాంబూలములను వస్త్రములను ఉంచి నివేదన మొనరించి యథాశాస్త్రముగా ధూపదీపాదులచే అర్చించి ఏకవింశతి సంఖ్యాకంబులైన భక్ష్య భోజ్య చోష్య లేహ్యాదులను కదళీ పనసామాగ్రి ఫలములను నైవేద్యము చేసి తాంబూలముల సంగి చక్కగా స్తోత్రము చేసి బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి వ్రతము లెస్సగా అనుష్ఠించి ఈశ్వరునికి మనస్సంతుష్టి చేసిన ఎడల ఆ వృషభధ్వజుండు ప్రీతుండై నీవు కోరిన వరములియ్యగలడు అని వచించిన ఆ కాత్యాయనియు అటులే అగుగాక అని ఆచరించెను. అంత పరమశివుండు సంతుష్టాంతరంగుడై ఆచటికి దేవగణముల తోడజని నా శరీరార్ధమును నీకు ఇచ్చెదనని ఇవ్వగా ఆ పార్వతీదేవి ఉప్పొంగి శంకర దేహార్ధమును పొంది లోకానుగ్రహము చేయదలచిన తన పతియగు పరమశివునితో ఈ వ్రతమును ఆచరించు వారలకు సకలాభీష్ట సిద్ధి కలుగునట్లు అనుగ్రహించి తిరేని ఎల్లవారు ఆచరింతురనగా అటులే అగుగాక అని అంగీకరించి ఆ పరమశివుడు సురసంగములతో కూడా అచ్చట అంతర్హితుండయ్యే. మరికొంతకాలమునకు శివభక్తి యుక్తుండగు చిత్రాంగదుడను గంధర్వుడు నందికేశ్వరుని వలన ఆ వ్రతమాచరించి ఉజ్జయిని పట్టణమును చేరి వజ్రదంతుడను రాజునకు ఆ వ్రతము ఉపదేశించెను. అతడు ఆ వ్రతమును కల్పోక్త ప్రకారముగా ఆచరించి సార్వభౌముండాయెను. మరికొంత కాలమునకు ఆ పట్టణమున ఉన్న వైశ్యునకు పుణ్యవతియు భాగ్యవతియు అను ఇరువురు కుమార్తెలు కలిగిరి. వారిద్దరును తండ్రి దగ్గరకు పోయి కేదార వ్రతం ఆచరించుటకు ఆనతీయమని వేడగా అతడు, అమ్మా, నేను మిగుల దరిద్రుడను, సామాగ్రి లేమి చేత మీరు తలంచిన ఆ వ్రతము ఆచరించుట నా వలన కాదు అని అనగగా, ఓ తండ్రి, నీ అనుజ్ఞయే మాకు పరమధనముగా ఆనతీయము అని కోరిరి. ఆ వైశ్యుడు తన కుమార్తెలకు సరియే చేయండి అని ఆనతిచ్చెను. ఒక వటవృక్షము వద్ద కూర్చుండి ప్రతిసరము కట్టుకొని యథావిధిగా పూజించి ఆ పరమశివుని వేడుకొనిరి. అంతట వారల భక్తికి మెచ్చిన ఈశ్వరుడు వలయు సామాగ్రిని ఇచ్చెను. అంతట వారలు చక్కగా వ్రతము ఆచరించుట వలన ఆ మహాదేవుడు ప్రీతుండై ఆ కన్యలకు ఆయురారోగ్య ఐశ్వర్యములను దివ్య రూపములను ఒసగి అంతర్ధానమయ్యెను. పిమ్మట ఆ వ్రతమహత్యము వలన ఉజ్జయిని పట్టణమును ఏలుచున్న రాజు పుణ్యవతి అను కన్యను, చోళ భూపాలుడు భాగ్యవతి అను కన్యను పాణిగ్రహణమునరించిరి. అందువలన ఆ వైశ్యుండు ధన సమృద్ధి కలిగి సామ్రాజ్య సంపదలను పుత్రులను పొంది సుఖముగా ఉండెను. కొన్నాళ్ల పిదప వైశ్యుని రెండవ కుమార్తె అయిన భాగ్యవతి ఐశ్వర్య మదమోహితురాలై కొంతకాలమునకు ఈ వ్రతము ఆచరించుట మరిచెను. అందువలన భాగ్యహీనురాలై పుత్రునితో పాటు పెనిమిటి చేత వెళ్ళగొట్టబడి అడవిలో తిరిగి సంచార కిన్నురాలై ఒక బోయవాని ఇల్లు చేరెను. అతట ఆ పుత్రుని చూచి, నాయనా, నా అక్కయగు పుణ్యవతి ఉజ్జయినీపురపు రాజును వివాహమాడి ఉన్నది. నీ వచ్చటికి పోయి మన సంగతి ఎరిగించి బ్రతుకు తెరువుకై తగినంత ధనము తీసుకొని శీఘ్రముగా రమ్మని అనెను. ఆ బాలుడు పెద్ద తల్లి దగ్గరకు వెళ్లి తన తల్లి యొక్క దుస్సహంబైన కష్టమును తెలుపగా ఆ పుణ్యవతి అతని చేతికి విస్తారముగా ధనము ఇచ్చెను. అతడా ధనము తీసుకొని వచ్చుచుండగా మార్గమున సదృశ రూపుండైన ఆ దేవుని వలన ఆ ధనము అపహరింపబడగా మరల అంత ఆ బాలుండా ధనము తీసుకొని వచ్చుచుండగా మార్గమున సదృశ్య రూపుండైన ఆ దేవుని వలన ఆ ధనము అపహరించబడెను. మరలా అతడు పెదతల్లి కడకే తెంచి తన వృత్తాంతము విన్నవించెను. ఆ పెదతల్లి మరికొంత ధనము ఇచ్చి పంపించెను. రెండవ మారు వస్తూ ఉంటే మార్గ మధ్యలో ఈశ్వరుండు అదృశ్యుండై, ఓ చిన్నవాడా, వ్రతభ్రష్టులకు ఈ ధనము గ్రహింప అలవి కాదు అని చెప్పెను. ఆ మాటలు విని విస్మయం పొంది ఆ చిన్నవాడు మరలా ఉజ్జయిని పట్టణమున ఉన్నటువంటి పెదతల్లి దగ్గరకు వెళ్లి తెలిపెను. పెదతల్లి, మీ అమ్మ కేదారేశ్వర వ్రతము ఉల్లంఘించిన మరచిన కారణం చేత మీకు ఈ కష్టాలు వచ్చాయి అని ఆవిడ వ్రతమాచరించి తనకు తన చెల్లెలకు ధనము ఇచ్చి పంపెను. అప్పుడు బయలుదేరి వచ్చుచుండగా మార్గమున అప్రయత్నముగా కోల్పోయిన ధనమంతయు స్వాధీనమయ్యను. ఆ బాలుడు సంతోషించి తన తల్లి దగ్గరకు వెళ్లి తన తల్లికి జరిగిన వృత్తాంతము తెలిపెను. అప్పుడు ఆ తల్లి కుమారునితో, నాయన, నేను చాలా తప్పిదము చేసి తిని, కేదారేశ్వర వ్రతాన్ని విస్మరించి తిని, అందుకే మనకి ఈ కష్టములు కలిగినవి అని చెప్పగా ఆ తనయుడు తల్లితో తన రాజ్యమునకు వెళ్ళెను. పిమ్మట భాగ్యవతియు తండ్రియగు చోళరాజును ఈ వ్రతము ఆచరించుటకు ఆ బాలుడు జరిగిన వృత్తాంతమంతయు చెప్పెను. అప్పుడు ఆ తల్లిదండ్రులు తమ తప్పిదము తెలుసుకుని స్వామిని శరణు వేడుతూ కేదారేశ్వర వ్రతము ఆచరించి సర్వ సంపదలు పొంది సకల సుఖములు అనుభవించుచుండిరి. ఎవరైనను యథోక్త ప్రకారము ఈ వ్రతమహత్యమును భక్తియుక్తులై వినినను చదివినను అట్టి వారలందరూ శ్రీ మహాదేవుని అనుగ్రహము వలన ఆయురారోగ్య ఐశ్వర్యములు పొంది సుఖములు అనుభవించి శివ సాయుధ్యము పొందుదురు అని గౌతమ మహర్షి చెప్పబడెను. సూతుండు శౌనకాదులకు చెప్పుచుండగా శ్రీ వ్యాస భట్టారకుడు స్కాంద పురాణం వందు వర్ణించెను. కావున సంసారమునందు సుఖమును, శాంతిని, పరమేశ్వరానుగ్రహమును, సంపదలను పొందుగోరవారు అందరూ ఈ వ్రతము చేసి తరించగలరు. శక్తి కొలది, భక్తి కొలది, భక్తి శ్రద్ధలతో, మనస్సంకల్పముతో, నిష్ఠ గరిష్టలతో, పవిత్రమైన మనస్సుతో ఈ వ్రతమును ఆచరించిన వారు కోరినయన్నీ లభించును. కేదారేశ్వర వ్రత కల్పము కథ విన్నాము కదా. మరి మనమందరం ఆ దేవదేవుడి కృపకు పాత్రులమవుదాం. ఈ కేదారేశ్వర వ్రత కథ తర్వాత ధూపదీపాద నైవేద్యాదులతో స్వామిని అర్చించుట ఆనవాయితీ. 21 మర్రి ఆకులతో విస్తరాకును కూర్చుకొని ఆ విస్తరాకునందు అరిసెలు, రకరకాలైన పిండి వంటలు, ముఖ్యముగా పరమాన్నము, కంద కూర, గుమ్మడికాయ. గుమ్మడికాయ అనగా రాచగుమ్మడికాయ గుండ్రంగా ఉంటుంది. అటువంటి రాచగుమ్మడికాయ కూరే ఈ రోజు శ్రేష్టం. కాకరకాయ కూర, కంద పులుసు, వివిధ రకాలైనటువంటి కూరగాయలతో పరమాన్నముతో కలిపి కేవలం ఆ ఇంటి గృహస్థు, యజమాని, పిల్లలు, బంధువర్గం అందరూ భుజిస్తారు. పండగల ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే కేవలం సుఖ సంతోషాలతో బాణాసంచాతో సంబరాలు జరుపుకోవడమే కాదు, మనం అనుభవించిన కష్టాలని మన గుణపాఠాలుగా నేర్చుకోవాలి. మనం ఈ జన్మ మానవ జన్మ ఎత్తినందుకు మన జన్మ సార్థకత ఎప్పుడు అంటే మనకున్న దానిలో నలుగురికి పంచడం, పక్క వారితో కష్టాలు ఉన్నటువంటి వాళ్ళకి మనం అండగా నిలబడడం.
అప్పుడే మానవ జన్మకు నిజమైన సార్థకత. మన పెద్దవాళ్ళు ఒక్కొక్క వ్రతానికి ఒక్కొక్క విధానం పెట్టారు. ఎందుకు ఆ విధానం? మనం ఆరోగ్యంగా ఉండడానికి, మన మనస్సు ఏకాగ్రతగా లగ్నం కావడానికి, మనం మనశ్శాంతిని పొందడానికి. పండగలలో అందరం కలుసుకొని ఒకరినొకరు కష్టసుఖాలు పంచుకొని మరియు తమ యొక్క భేద భావాలను విస్మరించి దీనికి వర్గ, కులమత, జాతి భేదాలు అనేవి లేకుండా ఉండడానికే పండుగలలో ఆచమనమని, పూజా విధానమని. మనం పూజను ఆచరించేటప్పుడు మన ఇంటికి భగవంతుణ్ణే ఆహ్వానిస్తున్నాం అనే భావనతో, పవిత్రమైన మనస్సుతో అక్కడ శుభ్రతనే కోరుకుంటాడు భగవంతుడు. నా పేరు పోలోజు రాజేశ్వరి, హిందీ టీచర్, సెయింట్ జోసెఫ్ స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను. మేము విద్యానగర్ నివాసులం. నమస్కారం.